హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ వాయిస్ ఆఫ్ ఉషా. చిన్న గేమ్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాను, కొంచెం ఫన్నీగా ఉంటుంది. సో గేమ్ ఏంటి అంటారా? ఇదిగోండి, ఇవన్నీ నెయిల్ పాలిష్లు. మా ఇంట్లో ఉన్న ఖాళీ అయిపోయిన నెయిల్ పాలిష్ బాటిళ్ళు, కొత్త నెయిల్ పాలిష్ బాటిళ్ళు అన్నీ మిక్స్ చేసి ఇక్కడ పెట్టున్నాను. సో మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇక్కడ, నా చేత ఈ గేమ్ వాళ్ళే ఆడిస్తున్నారండి. సో నేను ఇప్పుడు బ్లైండ్గా కళ్ళు మూసుకొని కరెక్ట్గా నెయిల్ పాలిష్ వాటిలో ఒకటి చూస్ చేసుకొని నేను నెయిల్స్కి పెట్టుకోవాలన్నమాట.
Oh no.
So ఇది ఎంతవరకు నేను చేస్తాను అనేది చూద్దాము. వీడియోలో మీరు చూస్తారు కదా, సో ఎలా చూస్తారు అనేది చూసి కామెంట్లో పెట్టండి. దీనికి పేరేం పెడదామంటారా? సో బ్లైండ్ ఫోల్డ్ రెడీగా ఉంది. ఇప్పుడు నా కళ్ళకి ఇది క్లాత్ని కట్టేస్తారు. నేనైతే నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దామండి. రండి, నాకు ఇది కొంచెం కట్టరా. ఏంటండి కళ్ళకి ఇలా క్లాత్ కట్టంగానే ప్రపంచం ఒక్కసారి నల్లగా అయిపోయింది. చీకటి లోకంలోకి నేను వెళ్ళిపోయినట్టున్నాను. నాకేం అర్థం కావట్లేదు. అక్క ఎక్కడున్నాయి అక్క ఇవన్నీ?
చెప్పు ఉషా. నీ
అక్క ఏం కలర్ పెట్టుకోమంటావు?
Lavender colour.
Lavender నీ కలర్, ఇది నీ ఫేవరెట్ కలర్ అని నాకు తెలుసు అక్క. వంగపూత కలర్ నీ favourite colour.
Yes, pinky ponky బే పింకీ పింకీ అలా వాళ్ళు.
Lavender colour, lavender colour ఎక్కడున్నావు? వీటిల్లో ఏదక్క? ఫస్ట్ లైనా, సెకండ్ లైనా, థర్డ్ లైనా?
సెకండ్ లైన్, సెకండ్ లైన్ అదే.
ఇదేనా?
అది కాదు, దాని ముందుది.
ఇదా?
అది కాదు, దాని వెనకది. అదే అదే అదే.
ఇదా? ఇదా? ఏం ఫ్రెండ్స్, ఇది లావెండరేనా?
Oh yeah.
వంగపూత కలర్ పెట్టుకోమని చెప్పింది అక్క. ఇది అదేనా? నాకు డౌట్గా ఉంది.
అది
ఏం చేయలే, పెట్టుకుంటున్నాను. ఎక్కడ పెడుతున్నాను కూడా అర్థం.
దాంట్లో అసలు లేదు, అయిపోయి.
ఇదేదో కష్టంగానే ఉంది ఫ్రెండ్స్ కొంచెం గేము. సో పెట్టుకుంటున్నాను.
అయిపోయింది. చేతులు ఇంత తెల్లగా పడుతున్నాయి ఏంది?
ఓకే, అయిపోయిందండి. నెక్స్ట్ కలర్ చెప్పక, ఇది ఎక్కడ పెట్టాలో? దీన్ని క్లోజ్ చేయాలా? ఆగండి. ఓకే డన్. ఇది లావెండర్ కలర్ అండి, చూడండి పెట్టేసాను. నెక్స్ట్ అక్క ఇంకే గ్రీన్.
గ్రీన్.
ఇదేనా?
అదే అదే
ఇదేనా గ్రీను? చెల్లెలు కూడా ఉంది అక్కతో పాటు. చెల్లమ్మ చెప్పమ్మా, ఇదేనా?
అదే.
అవునక్క. అదే అక్క.
నాకెందుకో డౌట్ కొడుతుంది. ఇది నేను పెట్టుకోను, ఇది పెట్టుకుంటా. ఇదేం చిన్నదిగా ఉంది.
ఇదేనా?
అదే.
ఏడుంది నా వేలు ఎక్కడుంది? దేవుడా, దీనికి కుంచలేదా?
అక్కడే. ఓకే ఓకే, కరెక్ట్ పెట్టారు. కొత్తగా
అలా టచ్ అయితే చాలు. ఇప్పుడు ఇది పెద్ద టాస్క్లా ఉంది, వేలుకు పెట్టుకునేదేమో కానీ దీంట్లో పెట్టడం పెద్ద టాస్క్లా ఉంది. ఇంకేం కలరు?
పింక్.
పింక్. ఒకసారి నేను అన్నీ చూసుకుని ఉంటే బాగుండేది. పెద్ద బాటిల్స్, చిన్న బాటిల్స్, ఏం బాటిల్స్ నాకు అర్థం కావట్లే.
అదే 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 అదే.
నువ్వు అన్నీ అదే అదే అంటున్నావు అక్క, మరి ఇది అదేనో కాదో నాకు తెలియట్లేదా? ఇదైతే చేతికి నిండుగా ఉంది, పట్టుకోవడానికి దొరికింది. మీరు అడిగింది ఇదిగోండి పింక్ బాటిల్. ఎలా ఉన్నాయో నా చేతులు. అక్క బాగా పెడుతున్నానా? లహరి బాగా పెడుతున్నాను కరెక్ట్గానే?
పెడుతున్నారు.
చెప్పండి తల్లులారా, నవ్వుతున్నారు, చెప్తే కదా తెలుస్తుంది నాకు. ఓకేనండి, కొంచెం కలర్ టచ్ అయినా కూడా మీరు పాయింట్ వేసుకోవాలి అక్క, మీకే చెప్పేది కరెక్ట్గా పెట్టినట్టు. ఇంకెన్నేళ్ళు ఉన్నాయి నాకు? ఒకటేనా? రెండున్నాయి, రెండున్నాయి, ఇంక రెండేళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ ఏం కలర్ అమ్మా చెల్లమ్మ? ఏం కలరు?
పింక్.
మళ్ళీ పింకా? ఇప్పుడే కదా పింక్.
సరే, వైలెట్.
Why టపటపా సౌండ్ వస్తుంది. వాయమ్మో, ఇది రావట్లేదండి.
పైన తీసేసి.
ఓ
No, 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 no.
వేలు మిస్ అయిపోయింది పూరి ఎక్కడో. దీనికి రెండు ఏం కలర్ పెట్టుకుంటున్నాను చెప్పు?
వైట్.
వైటా? వైట్ కలర్ అయింది, నేను రెడ్ కదా పెడుతున్నాను.
రెడ్ కాదు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా,
కాదు, నేను నీతో అబద్ధాలు ఆడుతున్నా.
ఆడవు కదా, కరెక్టే. పెట్టుకోవడం ఈజీగానే ఉంది కానీ ఇందులో పెట్టలేదు.
ఏ దాన్ని బయట వస్తుంది.
అమ్మయ్యా, ఇంకొక వేలుందండి. ఇంకో కలర్ ఏదో ఒకటి పెట్టేస్తాను. రేపు వీటిల్లో ఆ కలర్ని పెట్టుకుంటా.
బ్లాక్.
బ్లాక్ బ్లాక్ ఉందా అసలు వీటిల్లో?
ఏ, అది బ్లాక్ కాదు.
కాదా?
అది కూడా కాదు. ఆహా, అది కూడా కాదు. ఆహా, అది కూడా కాదు.
నువ్వు అన్నీ కాదంటున్నావు. చూసావా, నేను కరెక్ట్గా తీసా.
పూరి అంటే ఇచ్చింది.
Oh no.
చూడు ఎంత కరెక్ట్గా పెట్టుకున్నాను. దేవుడా, అయిపోయింది మొత్తానికి, గేమ్ కంప్లీటెడ్. నా ఈ కష్టానికి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నెయిల్ పాలిష్ గేమ్ అయితే ఓవర్ అయింది. ఇది నా హ్యాండ్. ఇంత బ్లైండ్గా నెయిల్ పాలిష్ని పెట్టుకున్నాను కదా, నా ఈ కష్టానికి లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వాయిస్ ఆఫ్ ఉషా ఛానల్ అండి. బాయ్. నేను కూడా కళ్ళు తెరిచి చూస్తాను అసలు ఎలా ఉందో నా చెయ్యి. ఓపెన్. బా, ఏంటి వెలుగు, చీకటి ఇలా ఉంటుందా దేవుడా?
Oh my god.
ఓ my God, ఇప్పుడు నా బ్యూటిఫుల్ హ్యాండ్ చూసుకోవాలి.
ఐలైనర్ పెట్టింది ఒక దానికి.
ఏంటండి మరి ఇంత ఘోరంగా పెట్టేశాను? అయినా కరెక్ట్గానే పెట్టానులే. బ్లాక్ అయితే కరెక్ట్గా పెట్టాను, రెడ్ పెట్టాను, ఇదేం కలర్?
బ్లూ అది.
ఓకేనండి, బాగానే పెట్టాను. చెయ్యంతా పూసుకోకుండా కొంచెం పర్లేదు, బాగానే పెట్టాను. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాయిస్ ఆఫ్ ఉషా ఛానల్.
అని దానికి పూస.
ఇలా మిమ్మల్ని ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మీ ముందుకు వ్లాగ్ రూపంలో కూడా వస్తాను. Please like, share.
చేతి.